ప్రియులారా, దేవుని వాక్యము జాగ్రత్తగా వినండి. నీ స్నేహితుడు ఎవరు ఈరోజు నువ్వు తెలుసుకో. ఎవరిని ఎదిరిస్తున్నావు, ఎవరికి లోబడుతున్నావు నువ్వు తెలుసుకో. నేను ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నాకు నేర్పిన మాట మీకు చెప్పబోతున్నా. మన అందరికీ బాగా విరోధి శత్రువు అపవాది. మనల్నే కాదు, సర్వలోకాన్ని మోసపుచ్చుచున్నాడు అపవాది. బాగా వినాలి. సర్వలోకాన్ని మోసపుచ్చుచున్న శత్రువు అపవాది. నిన్ను నన్ను కూడా మోసము చేస్తున్న శత్రువు అపవాది. దైవ సేవకులను కూడా మోసం చేస్తున్న శత్రువు అపవాది. దేవుడితో నిన్ను ఉండనీయకుండా దూరం చేస్తున్న శత్రువు అపవాది. దేవుని సన్నిధికి రానీయకుండా లోకాశో, ధనాశో, పాపపు ఆశో చూపించి నిన్ను వెనక్కలాగుతుంది అపవాది. అపవాది నీ మనస్సును దోసుకుని నిన్ను పాడు చేయటానికి యమ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. వాడు ప్రయత్నాలు ఏమాత్రం కూడా మానలేదు. మన కోసం మనలను తన రాజ్యములో ఉంచుకోవాలని మన కన్న తండ్రి, సృజించిన తండ్రి, రూపునిచ్చిన దేవుడు, ఈ అవకాశం ఇచ్చిన దేవుడు నజరేయుడైన యేసు. ఆయనైతే మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని కూడా ఏమాత్రము కూడా ఆలోచించకుండా తన ప్రాణాన్ని బలి యాగము చేసిన దేవుడు. నువ్వు దేవునికి లోబడతావా, అపవాదికి లోబడతావా? అపవాది అయితే వాడు ఏం చేయలే. వాడు నిన్ను మోసం చేసి పాపములో వ్యసనాలలో దింపుతూ, మరి ముఖ్యంగా దేవుని సన్నిధికి రానియకుండా, ఒకవేళ వచ్చినా దేవుని మాటలు నీ గుండెల్లో ఉండనీయకుండా విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోవటానికి కూడా నీ పక్కనే కూర్చున్నాడు. అపవాది ఎక్కడున్నాడో అసలు నేను మీకు చూపిస్తా. అపవాది ఎక్కడున్నాడు అన్న సంగతి మనం తెలుసుకుని అపవాదిని ఎదిరించే విషయాలు నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వాక్యం. కాబట్టి దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. బైబిల్ ఏం చెబుతుంది? బైబిల్ అపవాది ఎక్కడున్నాడని చెబుతుంది. మీ యొద్ద, మీ దగ్గరే, మీ ప్రక్కనే, మీ ఇంటిలోనే, మీతోనే. అపవాది ఎక్కడున్నాడు? మీ యొద్దే. బాగా గుర్తుపెట్టుకోండి ఈ సంగతి. వాడు నీ యొద్ద ఉన్నాడని నీకు తెలిస్తే ఆయన ఉంచుకుంటావా లేదంటే తోలేస్తావా? ఒక దొంగోడు మీ ఇంట్లో ప్రవేశిస్తే ఎక్కడికి వెళ్ళకరా, మా ఇంట్లోనే ఉండరా అని వాడిని ఇంట్లోనే పెట్టుకుంటావా? నాలుగు దెబ్బలు కొట్టి బయటకు తోసేస్తావా? బైబుల్ నీకే ఇస్తుంది అవకాశం. అపవాది ఎక్కడున్నాడు అసలు? ఎక్కడున్నాడు గుర్తుపెట్టుకోండి. మీ దగ్గరే, మీ వద్దే, మీతోనే, మీ ప్రక్కనే ఉన్నాడు. యేసు ప్రభు వారు బైబిల్లో ఒక మాట చెప్పాడు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. ఆ రెండిటికి మించి వచ్చింది ఇక అపవాది నోటి నుంచి వచ్చింది. అవునంటే అవును, అంతే. వస్తానంటే వస్తాను, రానంటే రాను. అంతే. వస్తానని మోసం చేస్తే నువ్వు అపవాది సొత్తు. నువ్వు ఇస్తానని ఇవ్వకపోతే అపవాది మోసంలో సొత్తులో నువ్వు ఉన్నావు. నువ్వు చేస్తానని పని చేయకపోతే నువ్వు అపవాది మైకంలో ఉన్నావు. మీకు అర్థమైందా? ఏదైనా అవునంటే అవును, కాదంటే కాదు, దర్శాలంతే. దీనికి మించింది ఏదొచ్చినా అది దుష్టుడి నుండే, అపవాది నుండే వచ్చిందని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన కొండ మీద ప్రసంగములో మనతో మాట్లాడాడు బైబిల్లో. కనుక చెడు చూపిస్తాడు, చెడు మాట్లాడటానికి నిన్ను రేపుతాడు, చెడు తలంపులు నీ గుండెల్లో రేపుతాడు, చెడు ఆలోచనలు నీ జీవితంలో రేపుతాడు, పక్క వాళ్ళని తిట్టమంటాడు, ఎదిరించమంటాడు, కొట్టమంటాడు. అపవాదిని నువ్వు ఎదిరించాలి. వాడిని తోలివేయాలంటే నువ్వు ఎలా ఉంటే వాడు వెళ్తాడు, నువ్వెలా ఉంటే వాడిని ఎదిరిస్తావో నీకు నాకు మనందరికీ ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడటానికి ఇష్టపడుతున్న సమయం ఇది. Praise the lord. యాకోబు పత్రిక 4:7 ఏమని చెప్తుంది? కాబట్టి దేవునికి లోబడుడి, అపవాదిని. రైట్, దేవునికి స్తోత్రం. ఏం చేయాలంట మనము? ఏం చేయాలంట? దేవునికి లోబడాలి. అపవాదిని ఎదిరించుటలో ఒక్క పాయింట్ ఏంటంటే ముందుగా నువ్వు దేవునికి లోబడాలి. అది నీకు అర్థమైందా? ఎవరికి లోబడాలి? దేవునికి. దేవుడు ఎక్కడున్నాడు లోబడటానికి? దేవుడు కనిపిస్తున్నాడా నీకు లోబడటానికి? నువ్వు లోబడటానికి దేవుడు ఎక్కడున్నాడు? దేవునికి లోబడుతున్నావా లేదా? నీ చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథమే దేవుడు, వాక్యమే దేవుడు. నువ్వు దేవునికి లోబడే మనిషివైతే వాక్యము ఏమి చెబుతుందో దానిని నువ్వు చేస్తావు. వాక్యము ఏమి చెబుతుంది? ఆజ్ఞలు నెరవేర్చమంటుందా? ఆజ్ఞలు పక్కకు తోసి వెళ్ళిపోమంటుందా? ఆజ్ఞ అతిక్రమమే పాపం. కాబట్టి దేవుని వాక్యానికి లోబడుతున్నావా అంటే వాక్యము ఏమి చెబుతుందో నువ్వు వింటున్నావా? ఎలా ఉండమంటుందో వింటున్నావా? ఆ ఉండమన్నట్టు ఉంటున్నావా? లేదా అపవాదిగాడి ఆలోచనతో ఉంటున్నావా? దేవునికి స్తుతి కలుగును గాక. ఈ రోజుల్లో అనేక దొంగ బోధలు వచ్చేసాయి. మనుషుల్ని గద్దించడం లేదు, బుద్ధి చెప్పటం లేదు, జాగ్రత్త చెప్పటం లేదు. ఎప్పుడు వచ్చినా ఎలా వచ్చినా దేవుని సన్నిధికి నువ్వు వెళ్తున్నావంటే భయముతో, భక్తితో, అమ్మో నేను దేవుని సన్నిధికి వెళ్తున్నాను, నేను జాగ్రత్తగా ఉండాలి, వాక్యముకి విరోధంగా ఉండకూడదు, వాక్యానికి వ్యతిరేకంగా ఉండకూడదని ఆలోచన ఇంటికాడ చేసుకుని నువ్వు వస్తున్నావా? వాక్యాన్ని బట్టి నడుస్తున్నావా? వాక్యం ఏం చెబుతుందో అది వింటున్నావా? బైబిల్లో మత్తయి సువార్త ఒకసారి తీయండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం ఒకసారి తీయండి. 22వ వచనం చూడండి. నేను మీతో చెప్పున్నది ఏమనగా, 28వ వచనం చూడండి. నేను మీతో చెప్పున్నది ఏమనగా. 34వ వచనం చూడండి. నేను మీతో చెప్పున్నది ఏమనగా. 32వ వచనం చూడండి. నేను మీతో చెప్పున్నది ఏమనగా. 39వ వచనం చూడండి. నేను మీతో చెప్పున్నది ఏమనగా. 44వ వచనం చూడండి. నేను మీతో చెప్పున్నది ఏమనగా. ఎందుకంటున్నాడు ఈ వచనాలన్నీ? నేను మీతో చెప్పున్నది అనగా, నేను మీతో ఏం చెబుతున్నానో అది వినండి, దాని ప్రకారంగా చెయ్యండి. ఆమేన్. మొట్టమొదటి ఏం చెప్తున్నాడు? నేను మీతో ఏం చెప్తున్నానంటే, తన సహోదరుడి మీద కోపపడువాడు విమర్శకులోగును. నేను అంటున్నాను, జాగ్రత్త వినండి. కోపపడమంటున్నాడా దేవుడు? కోపపడొద్దు అంటున్నాడా? నీవు కోపపడుతున్నావంటే నువ్వు అపవాది సొత్తు. ఒకవేళ కోపపడితే ఆ కోపము 24 గంటల్లో అది తొలగిపోవాలి. నీతి కోసం కోపడు, న్యాయం కోసం కోపడు, ఒక మనిషిని దిద్దటం కోసం కోపడు, తప్పు లేదు. కానీ అన్యాయంగా విమర్శించే మాటలతో కోపడితే నువ్వు సాతానుతోనే ఉన్నావు. మీకు అర్థమవుతుందా? రెండవది, సహోదరుని వ్యర్థుడా అన్నావంటే నీవు అపవాదితోనే ఉన్నావు. వ్యర్థుడా అంటే పనికిమాలినోడా, ఎందుకు ఉపయోగం లేనివాడా, ఛీ నువ్వు అటువంటి దానివే, ఇటువంటి దానివని నువ్వంటే నువ్వు సాతానుతో ఉన్నావే, దేవుడితో లేవే. బైబిల్ అంటుంది, నీ సహోదరుని వ్యర్థంగా వ్యర్థుడా అనొద్దు.
రెండవది. మూడవది, ద్రోహి అనేవాడు నరహాగ్నికి లోనవుతాడు. ద్రోహి అంటే మోసగాడా, ద్రోహి, నన్ను ఇబ్బంది పెట్టావు, నన్ను మోసం చేశావు, నన్ను అలాగా ఎలాగా హింసించావు, బాధ పెడుతున్నావు, నువ్వు ద్రోహి అంటే నువ్వు అపవాది సొత్తే. తర్వాత దేవుడు ఏమో ఇలాగా శత్రువుని ప్రేమించమంటున్నాడు ఆయన. దేవునికి లోబడటం అంటే ఏంటి? ఆయన ఏం చెప్తున్నాడో నువ్వు ఆయన విను, దాని ప్రకారం చేయటమే. దేవునికి లోబడితే నువ్వు అపవాదిని ఎదిరిస్తావు, వాడు పారిపోతాడు. దేవునికి లోబడేవాడంటే అపవాదికి భయం. ఒక ఊర్లో ఒక వ్యక్తికి దెయ్యం పట్టింది. పౌలు గారు అయితే యేసునామములో దెయ్యాన్ని వెళ్ళగొట్టాడు. కానీ 7 వ్యక్తులు వచ్చారు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టడానికి. ఆ దెయ్యం అంటుంది, రేయ్ పౌలు గారు ఎవడో నాకు తెలుసు, పౌలు గారు సేవిస్తున్న దేవుడెవరో నాకు తెలుసు, మీరెవర్రని వాళ్ళ మీద పడి బట్టలన్నీ ఊడదీసి పిచ్చబాదుడు బాది పంపించింది. ఓకే, అర్థమైందా? పాపము నీలో ఉంటే దెయ్యము నిన్ను చూసి పారిపోదు, నువ్వు పారిపోవాలి దెయ్యం దగ్గర నుంచి. అదే దేవునికి లోబడితే, పౌలు గారు నిలబడితే దెయ్యం వణికిపోయింది. ఆమేన్. సర్వోన్నతుడైన దేవుని దాసులు వీరు అంటుంది. దేవునికి లోబడ్డారు కనుక దెయ్యం ఏం చేస్తుంది? పారిపోతుంది. ఇప్పుడు చెప్పండి, దేవునికి లోబడి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అంటే వాక్యానుసారంగా నడిచేవారు, ఎంత నష్టమైనా భరించి వాక్యాన్ని బట్టి జీవించేవారు ఎంతమంది ఉన్నారు? ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక జాగ్రత్త వినండి. రెండవది, ఎఫెసీ పత్రిక, పరిశుద్ధుడైన పౌలు గారు ఎఫెసీలకు రాసిన పత్రికలో నుండి మరొక మాట మనం చదువుకుందాం. 6వ అధ్యాయం 11వ వాక్యం. రెండవది, అపవాదిని ఎదిరించాలంటే రెండవది ఏంటంటే ఏం ధరించుకోవాలి? సర్వాంగ కవచము, అంటే యూనిఫామ్. దేవుడు తన బిడ్డలకి ఇచ్చే యూనిఫామ్, దేవుడు తన బిడ్డలకి ఇచ్చే ఒక కవచం, సర్వాంగ కవచం. అది దేవుడు ఇస్తాడు, అది ధరించుకోవాలి. అసలు సర్వాంగ కవచం అంటే ఏంటో తెలుసా? అది దేవుడు మీకు ఇచ్చాడా? సర్వాంగ కవచము ధరించుకుంటేనే నువ్వు అపవాదిని ఎదిరించగలవు, వాడు నీ ఎదురుని పారిపోతాడు. విశ్వాసులారా, మీ మీద సర్వాంగ కవచం ఉందా?
నేను తెల్ల బట్టలు వేసా, మీరు కలర్ బట్టలు వేసారు, ఇవి మాత్రం కనబడతలే. కానీ దేవుడికి సాతానికి కనిపించే మరొక వస్త్రం, కవచం, సర్వాంగ కవచం, అది దేవుడి దగ్గర నుండి నీకు రావాలా. దేవునికి స్తోత్రం. సర్వాంగ కవచం అంటే ఏంటంటే, జాగ్రత్తగా చెప్తున్నాను వినండి. నీ తల మీద టోపీ ఉండాలి. ఒక ఆర్మీ వాడికి లేదా ఒక పోలీసు వ్యక్తికి, ఒక సెక్యూరిటీ గార్డుకి వస్త్రధారణ ఇస్తారు ఒక లాంటిది. ఏంటది? ఆర్మీ వారికి అయితే ఆర్మీ వస్త్రాలు, పోలీసు వాళ్ళకైతే పోలీసు వస్త్రాలు, సెక్యూరిటీ గార్డుకి అయితే ఆ వస్త్రాలు. నెత్తి మీద టోపీ ఉంటుంది. అర్థమైందా? ఆ టోపీ ఏంటంటే రక్షణ అనే శిరస్త్రాణం. నీకు కూడా రక్షణ అనే శిరస్త్రాణం ఉందా అంటే నువ్వు పాపము నుండి విడుదల పొందిన గుర్తుకి దేవుడిచ్చే రక్షణ అనే శిరస్త్రాణం. నువ్వు పాపము నుండి విడుదల పొందితే దేవుడు రక్షణ అనే శిరస్త్రాణం నీ నెత్తి మీద ఉంటుంది. మళ్ళీ పాపం చేయమనా? చాలామంది పాపముల నుండి బయటపడతారు, మళ్ళీ పాపాలు చేస్తూ ఉంటారు. అప్పుడైతే ఆ రక్షణ అనే కవచం పోద్ది, ఉండదు. మరలా మరలా పాపం చేసేవారికి నెత్తి మీద రక్షణ అనే కవచం ఉండదు. ఒక్కసారి పాపం చేశావు, ప్రభువుని నమ్ముకున్నావు, ఆ ప్రభువు మన పాపములన్నీ కడిగి పరిశుద్ధ పరిచాడు, పవిత్ర సంఘములో మనల్ని చేర్చుకుంటున్నాడు, వాక్యాలు వినిపిస్తున్నాడు. వాక్యాలు విని పవిత్రంగా నువ్వు నడుచుటే నీకు దేవుడిచ్చే సర్వాంగ కవచం. దేవునికి స్తుతి కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చూడండి, ఏమేంటి? ఒకటి రక్షణ అనే కవచం, రెండు సత్యం అనే దట్టి బెల్టు, సత్యం అనే నడుముకి బెల్ట్ ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నీతి అనే మైమరుపు ఉండాలి. నీతి అనే డ్రెస్సు ఆర్మీ వాళ్ళు పోలీసు వాళ్ళు వేసుకుంటారే కాకి డ్రెస్, అది వాళ్ళకి గుర్తు. మన దేవునికి ఇచ్చే డ్రెస్ ఏంటంటే నీతి అనే డ్రెస్. నీతి అనే వస్త్రాన్ని ధరించుకున్నాం మేము అంటారు బైబిల్లో. యాజకులు నీతి అనే వస్త్రాన్ని ధరించుకోవాలి మనమందరం. నీకు అర్థమైందా?
నడుముకు సత్యం అనే దట్టి, నీతి అనే మైమరుపు తొడుక్కుని, పాదాలకు సమాధాన సువార్త వలన సిద్ధ మనసు. అంటే ఎవరితో శత్రుత్వం లేకుండా అందరితో సమాధానముగా నడుచుకునే జోడు పాదాలకు తొడుక్కోవాలా. విశ్వాసం అనే డాలు. ఏ డాలు? విశ్వాసం అనే డాలు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. తర్వాత ఏమైనా ఇంకోటి ఏంటి? అగ్ని బాణములని ఆర్పుటకు శక్తిమంతులగుటకు ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. దేవునికి స్తుతి కలుగును గాక. ఒక చేత్తో విశ్వాసం అనే డాలు, ఇంకొక చేత్తో ఖడ్గం, ఆత్మ ఖడ్గం, వాక్యం అనే ఖడ్గం ధరించుకోవాలి. ఇవన్నీ కలిగి ఉన్న వాడే, హలో వినాలి, సర్వాంగ కవచము కలిగిన వాడు. నేనంటేనా, మీ తల మీద రక్షణ అనే శిరస్త్రాణం ఉందా? పోగొట్టుకున్నావా? ఇవన్నీ ఎందుకు? శత్రువులను ఎదిరించటానికి. దేవునికి స్తోత్రం. అపవాదనే మన శత్రువుని ఎదిరించడానికి రక్షణ అనే కవచం ఉందా? పోయిందా? ఒక్కసారి రక్షించబడిన తర్వాత మరలా మనిషి తప్పు చేశాడు అనుకో, పోయింది, అది పోయింది, ఇక మరి రాదు, పోయింది. అది పోతే నువ్వు వాడిని ఎదిరించలేవు. నీతి అనే మైమార్పు పోయిందా? సత్యం అనే దట్టి పోయిందా? కాళ్ళకు జోడు సమాధానం అనే జోడు పోయిందా? నీ చేతిలో విశ్వాసమైన డాలు పోయిందా? మరొక చేతిలో వాక్యమైన ఖడ్గం పోగొట్టుకున్నావా? నువ్వు అపవాదిని ఎదిరించలేవు, వాడే నిన్ను చంపేస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో క్రైస్తవులు పాపం చేయడానికి కారణం ఏంటి తెలుసా? ఈ సర్వాంగ కవచం లేక, అపవాదిని ఎదిరించలేక, దాని బలహీనతలో పడిపోయి త్రాగుబోతులు అవుతున్నారు, తిరుగుబోతులు అవుతున్నారు, వ్యభిచారులు అవుతున్నారు, మోసగారులు అవుతున్నారు, దొంగలు అవుతున్నారు, అబద్ధికులు అవుతున్నారు, అవిశ్వాసులు అవుతున్నారు. వాక్యము ఒకటి చెప్తే ఇంకొకటి చేస్తున్నారు. తప్పు కదా? అంటే నువ్వు ఎవరితో ఉన్నావు? ఎవరితో ఉన్నావు? దేవుడితోనా? చెప్పండి. మూడో వాక్యం. ఇప్పుడు రెండు అయిపోయినాయి. ఒకటేంటి? ఒకటేంటి? అపవాదిని ఎదిరించాలంటే ఏంటి? ఒకటి దేవునికి లోబడాలి. అంటే అర్థం ఏంటి? వాక్యానికి, నీ చేతిలో ఉన్న బైబిల్ గ్రంథానికి కట్టుబడి ఉండిపోవాలి. బైబిల్ ఒకటి నువ్వు ఒకటి చేస్తే అయిపోయింది నీ పని. సరే, రెండవది దేవుడిచ్చే సర్వాంగ కవచము ధరించుకొని అప్పుడు ఎదిరించాలి. ఆమేన్. గుర్తుపెట్టుకోండి. మూడవది 1వ పేతురు పత్రిక 5వ అధ్యాయం 8వ వాక్యం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, నీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదనా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. హల్లెలూయా. మన విరోధైన అపవాది ఏం చేస్తున్నాడంట? గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగుతున్నాడంట. ఎవరిని? ఆడు ఎవరిని వెతుకుతున్నాడంట? ఆడు ఎవరిని వెతుకుతున్నాడు? ఎవడైతే దేవునికి లోబడ్డో వాడిని పట్టుకుందామని, ఎవడైతే సర్వాంగ కవచం లేదో వాడిని పట్టుకుందామని, మింగేద్దామని, పట్టుకుందామని కాదు, మింగేద్దామని. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడవది, మెలకువ కలిగి ఉండండి అంటుంది. ఏం కలిగి? మెలకువ అంటే ఏంటి? తెలివితేటలు కలిగి, జ్ఞానము కలిగి. మెలకువ అంటే ఏది మంచో ఏది చెడ్డో. హలో, మీకు అర్థమవుతుందా? మెలకువ కలిగి. రేయ్, ఇంట్లో 10 కేజీలు బంగారం ఉంది, బీరువాలో పెట్టి వచ్చా, నిద్రపోతావా? ఎంత మెలకువగా ఉంటావు? నిద్రపోతావు, కానీ మెలకువగా ఎంత ఉంటావు? అమ్మో, 10 కేజీలు బంగారం ఇంట్లో ఉంది, ఎవడొస్తాడు ఎవడొస్తాడు ఎవడొస్తాడు? మెలకువ ఉందా? నిద్రమత్తులో ఉంటున్నావా? హలో, మెలకువ ఉందా? సాతానుగాడు ఉన్నాడు, పక్కన తిరుగుతున్నాడు. అమ్మో, వాడు గర్జించు సింహం వలె తిరుగుతున్నాడయ్యా, నన్ను మింగేయటానికి వెతుకుతున్నాడు నా కోసమే. కనుక నేను జాగ్రత్తగా ఉంటా, మెలకువగా ఉంటా, ప్రార్థన చేసుకుంటా, బైబుల్ చదువుతా, 24 గంటలు సెల్ ఫోన్ చూస్తా. చూస్తావా సెల్ ఫోను? దాంతోనే కాపురం చేస్తా. దేంతో? సెల్ ఫోన్తోనే. కాబట్టి అపవాదిని ఎదిరించాలంటే నువ్వు ఎలా ఉండాలి? మెలకువ, మెలకువ. ఎవరితో తిరగాలి, ఎవరితో తిరగకూడదు, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ కూర్చోకూడదు, ఎన్ని గంటలు ప్రార్థన చేస్తే దేవుడు దీవిస్తాడు, అసలు ప్రార్థన చేయబోతే నన్ను ఏం చేస్తాడు దేవుడు? నిన్నేం చేయడు ఆయన. అపవాదిగాడు నిన్ను చేస్తాడు, పిచ్చి పిచ్చిగా తంతాడు, నీ మెంటల్ని ఇల్లు మొత్తానికి పాముతాడు ఆడు. ఆడు ప్రయత్నాలు నీ చేత ప్రార్థన చేయించకూడదు. ఆడి ప్రయత్నం ఏంటి? నువ్వు బైబిల్ చదవకూడదు. ఆడి ప్రయత్నం ఏంటి? నువ్వు గుడికి రాకూడదు. ఆడి ప్రయత్నం ఏంటి? నువ్వు ఉపవాసం ఉండకూడదు. ఆడి ప్రయత్నం ఏంటి? నిన్ను వెంటాడి ఎందుకు పట్టుకుంటున్నాడు? నిన్ను దూరం చేసి నాశనం చేయాలని వాడి ప్రయత్నం. అయితే నీకు మెలకువ ఉందా?
మెలకువగా ఉండు, జాగ్రత్తగా ఉండు, మనుషులతో జాగ్రత్తగా ఉండు, లోకంతో జాగ్రత్తగా ఉండు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. కనుక ఏం చేద్దాం మనం? అపవాదిని ఎదిరించాలంటే మూడో పాయింట్ ఏంటి? మెలకువ. గుర్తుపెట్టుకో, మెలకువ. హల్లెలూయా. అమ్మో టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోవాలా, మెలకువ. ఎప్పుడో వెళ్దాంలేరా అనుకుంటే అది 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 మెలకువ లేదంటే నిద్ర. జాగ్రత్త, సోమరిపోతుగా ఉండొద్దు. ఇక నాలుగో పాయింట్ చెప్పేసి ముగిస్తానండి, చిన్నది. 9వ వాక్యం, లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. మూడవది, నాలుగవది విశ్వాసములో స్థిరంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? నాకు దేవుడు ఉన్నాడు, నాకేం భయం లేదు, నన్ను పోషిస్తాడు, నన్ను బ్రతికిస్తాడు, నన్ను స్వస్థపరుస్తాడు, నన్ను ఆదుకుంటాడు, నన్ను బలపరుస్తాడు, నన్ను విడిచిపెట్టడు. నేను ఎవరి మాట వినను, ఎవరు చెప్పింది చేయను, నా దేవుడితో ఉంటా, నా దేవుడితో తిరుగుతా, నా దేవుడే నాకున్నాడు, దేవుడు తప్ప నాకు ఇంకెవరు లేరు అని విశ్వాసములో స్థిరంగా ఉండాలి. ప్రియులారా, విశ్వాసమందు స్థిరంగా ఉండండి. ఆడు పారిపోతాడు. విశ్వాసం సన్నగిల్లిందా? విశ్వాసములో నువ్వు జారిపోయావా? అపవాదిగాడు నిన్ను పాడు చేస్తాడు. చాలామంది విశ్వాసంలో పతనమైపోతున్నారు, జారిపోతున్నారు, దేవుడిపై నమ్మకం పెట్టలేకపోతున్నారు. దేవుడిపై నమ్మకం, చచ్చిపోతే ఆయనే ఉన్నాడు, బతికితే ఆయన ఉన్నాడు, లేదా ఆదివారం నేను చర్చికి వెళ్తా, పనికి వెళ్ళను, పని తీసేస్తే తీసేయని, నా దేవుడే చూసుకుంటాడు అని దేవుడి కోసం బ్రతుకుదామనే వాళ్ళు లేరండి. విశ్వాసంలో స్థిరంగా లేరండి. విశ్వాసంలో ఎలా ఉన్నాడు? ఓడ పగిలి బద్దలైపోయినట్టుగా విశ్వాసంలో పడిపోతున్నారు చాలామంది, అవిశ్వాసులు అయిపోతున్నారు. ఎందుకు స్వస్థత రాదు? అవిశ్వాసం వలన. ఎందుకు నీకు మేలు కలగదు? అవిశ్వాసం వలన. నీలో బలహీనత ఎందుకు తగల? నీ అవిశ్వాసమే. నీలో సమస్య ఎందుకు? నీ అవిశ్వాసమే. ప్రభు అన్నాడు మార్కు సువార్తలో, వారి అవిశ్వాసం వలన నేను వారికి కార్యాలు చేయలేకపోతున్నాను అన్నాడు. ఎవరినైనా ప్రభు అన్నాడు, నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు. నేను నిన్ను స్వస్థపరుస్తానని బైబిల్లో ప్రభు అనలా. నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు. నీకు విశ్వాసం ఉంటే దేవుని కార్యం చూస్తావు. విశ్వాసం ఉంటే నీ ఆర్థిక నీ అవసరాలు తీరుతాయి. విశ్వాసం ఉంటే నువ్వు బలపడతావు. విశ్వాసం ఉంటే నీకు అన్ని జరుగుతాయి. విశ్వాసమే ముఖ్యం. విశ్వాసం లేకుండా దేవునికి నువ్వు ఇష్టంగా ఉండలేవు, మేలు చేయలేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా మాటలు ముగిస్తున్నాను ప్రియులారా. అపవాదిని ఎదిరించాలంటే ఏమేమి ఉండాలి?
ఏమేం చేయాలి? ఒకటి, దేవునికి లోబడాలి. అంటే నీ చేతిలో ఉన్న బైబుల్ గ్రంథములో రాసిన ప్రతి మాటకు నువ్వు విధేయత చూపించాలి. రెండు, సర్వాంగ కవచము, దేవుడిచ్చే సర్వాంగ కవచం తీసుకుని నువ్వు ధరించాలి. పాపము లేని పరిశుద్ధుడిగా ఉంటేనే ఆ సర్వాంగ కవచం దేవుడు నీకు ఇస్తాడు. ఈ ఇంట్లో ఏ ఒక్కటి పోయినా, జోడు లేకపోయినా, సమాధానం లేకపోయినా అపవాది ఎదిరించలేవు. శిరస్సు మీద టోపీ లేకపోయినా అపవాదిని ఎదిరించలేవు, వాడే నిన్ను కొట్టేస్తాడు. నీతి అని మయమరుపు లేకపోయినా, సత్యమని దట్టి లేకపోయినా, విశ్వాసం డాలు లేకపోయినా, ఆత్మ ఖడ్గం లేకపోయినా నిన్ను వాడే కొట్టేస్తాడు. మూడవది మెలకువ. మెలకువతో ఉండండి. నిద్రమత్తులై, లోకమత్తై, పాపమత్తై, దురాశ మత్తులైపోయావా, నిన్నే కొట్టేస్తాడు వాడు. నాలుగవది విశ్వాసమందు స్థిరులుగా ఉండాలి. ఎవరు ఎన్ని చెప్పినా నా విశ్వాసం కదలదో, మీరు ఎన్ని చెప్పినా నేను నమ్మను, నా దేవుడే ముఖ్యం అనండి. దేవుడి కోసం బతకండి, దేవుడి మీద ఆనుకోండి, దేవుడి మీద ఆధారపడండి, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ నాలుగు నీలో ఉంటే నువ్వు అపవాదిని ఎదిరించవచ్చు. వాడు పోతాడు, పారిపోతాడు. వాడు నీ ఎద్దరుని పారిపోయాడా, దేవుడు నీ యొద్దకు వస్తాడు. ఒక మాట చెప్తాను, బైబిల్లో యేసు ప్రభు వారు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు అపవాది శోధించాడు. శోధించాడా? యేసు ప్రభుతో ఉండే శోధించాడా? అపవాదిని ఎదిరించాడా యేసు ప్రభు? ఎదిరించిన తర్వాత వెళ్ళిపోయాడు అపవాది. వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయిన తర్వాత ఎవరు వచ్చారు యేసు ప్రభు దగ్గరికి? అది దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. ఎవరు వచ్చారు ఆయన దగ్గరికి? ఎప్పుడు వచ్చారు దేవదూతలు? ఎప్పుడు వచ్చారు? అపవాదిని ఎదిరించి దాన్ని ఎల్లగొట్టాడు. దానికి లోబడకుండా దాన్ని ఎదిరించి ఎల్లగొడితే అది వెళ్ళిపోయిన తర్వాత ఆయన దగ్గరికి ఎవరు వచ్చారు? దేవదూతలు వచ్చి పరిచర్య చేశాయంట ఆయనకి. నువ్వు కూడా నేను కూడా అపవాదిని ఎదిరించామంటే వాడు వెళ్ళిపోయాడంటే దేవుని యొక్క పరలోక దూతలు వచ్చి నీ ఇంట్లో కాపలా కాస్తాయి, నీ ఒంటికి కాపలా కాస్తాయి. బైబిల్ చెప్తుంది కీర్తనలో, నీ పాదాలకు రాయి తగలకుండా దూతలు ఎత్తి పట్టుకుంటారు. ఆమేన్. నీ పాదాలు రాయి తగలకుండా ఎవరు ఎత్తి పట్టుకుంటారు? ఆ దూతలు వస్తాయి. హల్లెలూయా. దూతలు రావాలంటే ముందు ఎవరిని వదిలించుకోవాలి? నువ్వు ఎవరిని వదిలించుకోవాలి? హలో, ఎవరిని? అపవాదిని వదిలించుకోవాలి. కొంతమంది అపవాదితో నిండిన మనుషులు కూడా నీ దగ్గరికి వస్తారు. ఆ మనుషులను కూడా వదిలించుకోవాలి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు నిన్ను దీవించును గాక. లేచి నిలబడి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోదా.